Pattiseema ఎత్తిపోతల పథకం పైప్ లైన్లో లీకేజీ ఏర్పడింది. ఎయిర్ వాల్ ప్లేట్ ఊడిపోవడంతో లీకేజ్ జరిగింది. దీంతో గోదావరి జలాలు ఎగిసిపడుతున్నాయి. మోటార్ల నుంచి డెలివరీ పాయింట్కు వెళ్లే మార్గంలో చీకట్ల డొంక ప్రాంతంలో ఘటన జరగగా అప్రమత్తమైన అధికారులు మరమ్మతులు చేపడుతున్నారు. నిర్వహణ లోపం వల్లే లీకేజీ జరిగినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పట్టిసీమ ఎత్తిపోతల పథకం నుంచి 2 రోజుల క్రితమే మంత్రి నిమ్మల రామానాయుడు కృష్ణా డెల్టాకు నీరు విడుదల చేశారు. 2 రోజుల తిరక్క ముందే ఇలా జరగడంపై పలువురు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. పట్టిసీమ ఎత్తిపోతల పథకం పైప్ లైన్ లో లీకేజీ ఏర్పడింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్, చెప్పండి.
ఎంతో అట్టహాసంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, అలాగే జిల్లా కలెక్టర్, ఇతర నేతలందరూ కూడా గోదావరి జలాలను కృష్ణా డెల్టాకు పట్టిసీమ ఎత్తిపోతల ద్వారా విడుదల చేయడం జరిగింది. అయితే ఈ రోజు ఆ పట్టిసీమ ఎత్తిపోతల పథకం ఏదైతే ఆ పైప్ లైన్ ఉందో ఆ Pipe Line Leakage అనేది కూడా తీవ్ర గందరగోళానికి తెరలేపిందని కూడా చెప్పుకోవచ్చు. పట్టిసీమ పంపుల వద్ద నుండి డిశ్చార్జ్ సెంటర్ ఎక్కడైతే ఉందో ఇటుకల కోట, అక్కడకు వెళ్తూ ఉన్నటువంటి మార్గంలో పైప్ లైన్ అక్కడ ఉన్నటువంటి ఆ ఎయిర్ వాల్ ప్లేట్ ఊడిపోవడంతో మొత్తం పెద్ద ఎత్తున కూడా ఆ వాటర్ అంతా కూడా ఎగిసిపడింది. పక్కనే ఉన్నటువంటి పంట పొలాలు కూడా జలమయంగా మారాయి. నారుమళ్ళు పోసుకున్న వారు పంట పొలాలను కూడా నీట ముంపుకు గురైనటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే చీకట్ల డొంక అనేటువంటి ప్రాంతంలో కూడా ఈ ఘటన జరగడంతో విషయం తెలుసుకున్నటువంటి ఇరిగేషన్ అధికారులు హుటాహుటిన అక్కడ చేరుకున్నారు. అయితే ఇది Pipe Line Leakage అనుకున్నప్పటికీ కూడా పక్కన ఉన్నటువంటి ఎయిర్ వాల్ ప్లేట్ అనేది ఊడి పడిపోయిందనేటువంటి విషయాన్ని కూడా గ్రహించి వెంటనే పైప్ లైన్ లో వెళ్తున్నటువంటి వాటర్ ఆ సరఫరాను కూడా నిలిపివేయడం అయితే జరిగింది పట్టిసీమ ఎత్తిపోతల పంప్ లైన్ వద్ద. వెంటనే ఆ హుటాహుటిన దానికి సంబంధించి మరమ్మతులు చర్యలు చేపట్టామంటూ కూడా పట్టిసీమ ఇన్ఛార్జ్ కూడా చెప్పడం అయితే జరుగుతుంది. అయితే 2 రోజుల క్రితం మంత్రి స్వయంగా దీన్ని విడుదల చేయగా అంతకు ముందు మెయింటెనెన్స్ నిమిత్తం కూడా ఒక ట్రయల్ రన్ కూడా వేయడం జరిగింది. ట్రయల్ రన్ వేసినప్పటికీ కూడా వెంటనే 2 రోజుల్లో ఇటువంటి ఘటన జరగడంతో ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారు ఇరిగేషన్ అధికారులు అనే దానిపై ప్రస్తుతం తీవ్ర విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. పట్టిసీమ లాంటి ఎంతో బృహత్తరమైన కార్యక్రమానికి సంబంధించి అధికారులు మరింత జాగ్రత్తగా ఉంటే మంచిదంటూ కూడా పలువురు రైతులు కూడా సూచిస్తున్నారు. ఆ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ఎకరాల్లో దాదాపు 20 నుంచి 30 ఎకరాల వరకు కూడా పంట పొలాలు పూర్తిగా జలమయం కావడంతో వారైతే లబోదిబోమంటున్న పరిస్థితి అయితే ఉంది. Varalakshmi.
Right Bhargav, thank you.
ఓయ్.
మీరురా నేను ఎప్పుడైనా చెల్లెండేటప్పుడు గంట నైట్ పెట్టాలి.
తర్వాత మునిగిపోతే.
కొడతాం రావాలి, కడకెళ్ళిపోద్ది. వాడు అక్కడ మనం.
పండగాడు వాళ్ళ తమ్ముడు రా.
ఆడా.